దీని గురించి నేను నిన్న చాలా క్లారిటీగా చెప్పిన మళ్ళీ చెప్తాను నేను రి పాదయాత్రపై భిన్న అభిప్రాయాలు అసలు పాదయాత్ర ఏమని చేస్తుంది తెలుగు ఏమన్నా వస్తుందా మా రాష్ట్ర భాష అయితే తెలుగు మేము ఇక్కడ తెలంగాణలో తెలుగే మాట్లాడతాం మా తెలంగాణ యాస భాష ఏమన్నా వస్తుందా మేము ఒక వ్యక్తితో ఇంటరాక్ట్ కావాలన్నా ఒక వ్యక్తితో మాట్లాడాలన్నా మాకు తెలుగు మాత్రమే వస్తుంది మీరు వచ్చి హిందీలో నాలుగు ముక్కలు మాట్లాడితే మా గిరిజన పల్లెలు మా గ్రామీణ ప్రాంతాలు మా పల్లెలన్నిటికీ అందరికీ హిందీ రావాలని లేదు మా రాష్ట్ర భాష మా భాషనైతే తెలుగు ఇక్కడ తెలంగాణలో పుచ్చిన ప్రతి ఒక్కరి భాష తెలుగు సో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి ఈ మేడం పేరు మీనాక్షి నటరాజన్ అండి తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చిళ్ళు ఒక బ్యాగ్ వేసుకొని వచ్చిళ్ళు పూర్తి స్థాయిలో సింపులిసిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ చెప్పారు కానీ సాటి మహిళ అయ్యుండి గురుకులాలలో విద్యార్థినిలు ఫుడ్ పాయిజన్తో అల్లాడుతుంటే నో కామెంట్స్ నిరుద్యోగులు పూర్తిస్థాయిలో ఉద్యోగుల కోసం ధర్నా చేస్తే నో కామెంట్స్ జర్నలిస్టుల మీద అక్రమ కేసులైతే నో కామెంట్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా యాక్టివిస్టుల కేసులైతే నో కామెంట్స్ రాష్ట్రానికి సంబంధించి బనకచల్ల ప్రాజెక్టు పంచాయతీ అవుతుంటే నో కామెంట్స్ దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొడంగల్ నియోజకవర్గంలోని కొన్ని గ్రామాలు పూర్తిస్థాయిలో భూసేకరణ వల్ల కోలిపోతున్నాయి మా అన్నీ పోతున్నాయంటే నో కామెంట్స్ దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మంత్రులు విచ్చలవిడిగా వ్యాఖ్యలు చేస్తే నో కామెంట్స్ విపక్షాలను ఎట్లా బైండ్ ఓవర్ చేయాలనేది మాత్రమే టార్గెట్ మరి వీటన్నింటికీ కూడా మీనాక్షి నటరాజన్ గారు స్పందిస్తే బాగుంటుంది ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిలు ఈ హామీలన్నీ గంగలో కలిసిపోయినాయి తెలంగాణ భాషలో చెప్పాలంటే గంగలో కలిసిపోయినాయి ఏది కూడా అమలు కాలే ఆర్టీసీ ఫ్రీ అన్నారు ఫ్రీ అన్న తర్వాత ప్రభుత్వం ఎన్ని వేల కోట్లు చెల్లించింది దాదాపుగా సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లించింది అది ఎవరి పైసలు ఆదాయం వచ్చిందా ఏది మొత్తం పురుష ప్రపంచం మొత్తం పోయి బస్సులు ఎక్కింది దాంతో మహిళలందరికీ ఫ్రీ మొత్తం ఇన్కమ్ వచ్చేసింది దాని ద్వారా పూర్తి స్థాయిలో ప్రభుత్వం చెల్లించిందా దాని మీద ఏమన్నా శ్వేతపత్రం రిలీజ్ చేస్తుంది ఈ ప్రభుత్వం దీని మేడం కాదు మాకు పాదయాత్ర చేయాల్సింది మా సారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గౌరవ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేయాలి ఆ రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర ఎందుకు చేయాలని డిమాండ్ చేస్తున్నా అంటే రేవంత్ రెడ్డి గారు రంగంలోకి దిగుతేనే సెట్ అవుతుంది ఎట్లా అంటే యనుమల రేవంత్ రెడ్డి గారు కనుక పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వెళ్తే మాకు ఫలానా కాడ బడి లేదు ఆయన మనసు మంచిగా ఉంటే బడి ఇస్తాడు మాకు రోడ్లు లేవు రోడ్లు ఇస్తాడు పలానా కాడ గుడిసె మంచి లేదు ఓ గుడిసి ఇస్తాడు పలానా కాడ ఓ దావకాన మంచి లేదు ఇస్తాడు మరి ఈ మేడం పాదయాత్ర చేస్తే ఏమి ఇస్తుంది ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఢిల్లీ వాళ్ళు వచ్చి మన నెత్తి మీద ఉండే బొత్స అంతా గురించిర్రు అంటే మనకు శిప్ప చేతిలో ఇచ్చి మరి ఇప్పుడు ఏం చేస్తారు ఈ మేడం పాదయాత్ర చేస్తే తెలుగు రాదు ఫస్ట్ ఈ మేడం పాదయాత్ర చేయడం వల్ల ఏం ప్రయోజనం దీనివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం ఒకసారి మన అందరం కూడా దయచేసి ఆలోచించాలి నేను తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క యువతను అడుగుతున్నా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించండి మన రాష్ట్రంలో ఢిల్లీకి సంబంధించిన నేతలు పాదయాత్ర చేస్తే మీకు ప్రయోజనమా మన రాష్ట్రంలో ఉన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులు పాదయాత్ర చేస్తే ప్రయోజనమా ఎందుకంటే వాళ్ళు వస్తే ఇచ్చిన హామీలను అడగొచ్చు లేదా వాళ్ళకి సంబంధించి ఏమన్నా కావాలన్నా అడగొచ్చు మనం గొంతంగా గొంతమ్మ కోరికలు అయితే అడగట్లేదు కదా ఉన్న ప్రాక్టికల్గా జరుగుతున్న విషయాలను అడిగే ప్రయత్నం చేస్తాం ఢిల్లీ నుండి వచ్చిన దూతలతోని మనకేం పని ఈ ఢిల్లీల నుంచి వచ్చిన దూతలతో మనం ఏం చేయగలుగుతాం ఇంకొక విషయం ఏంటంటే ఈ విషయంలో ప్రధానంగా కూడా మనం చర్చించాల్సింది ఏంటంటే రెండు ప్రధాన ఎపిసోడ్లు కనబడతాయండి ఒకటి వీళ్ళ పార్టీకి సంబంధించి అంటే మన కాంగ్రెస్ పార్టీలోనే కొందరు స్వాగతిస్తుండగా మరికొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు పథకాలపై విస్తృత ప్రచారం అని పలువురు అభిప్రాయం ఏం పథకం అమలు చేసి గోవింద హరి గోవింద గోకులనందన గోవింద ఇది దేవుడి దగ్గర పోయి వాడతాం కాంగ్రెస్ దగ్గరికి వస్తే ఆరు గ్యారంటీలు గోవింద పదమూడు అంశాలు గోవింద నాలుగు వందల ఇరవై హామీలు గోవింద అని పాట పాడాల్సి వస్తుంది మీరు ఏం ఏం చేసి చెప్పురు అసలు గుండె మీద గిట్ల చేసుకొని చెప్పు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసింది ఒక ఆర్టీసీ ఇచ్చింది దాంట్లో యాక్సెప్టబుల్ నేను కాదనా ఇంకేం చేసి రుణమాఫీ వంద శాతం అయిందా రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి మంత్రుల యొక్క సొంత గ్రామాలు వాళ్ళ యొక్క అమ్మగారి ఇళ్ళలోకి పోయి లెక్కదిద్దాం కాలే పోనీ రైతు భరోసా అంటే పెట్టుబడి సాయం అందరికి ఇచ్చిరా రాలే పోనీ మా తెలంగాణ ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తా అన్నాడు గీనే సరూర్ ఎల్బి ఎల్బీ ఎల్బీ స్టేడియం సరూర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ చెప్పింది వరంగల్ డిక్లరేషన్ ఏమైంది కామారెడ్డి డిక్లరేషన్ ఏమైంది నో కామెంట్స్ ఏ ఏం ప్రచారం చేస్తారు ఎప్పుడు నాకు ఇగో మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి ఎన్మూల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యుడు మేము అందరం మంత్రి పదవులు వచ్చాము మిగతా వాళ్ళ కార్పొరేషన్లు ఇచ్చాము దాంతోపాటు ఎక్కడ భూమి కనబడితే ఆ బుక్ అని బుక్తున్నాం దాంతోపాటు కబ్జాలు చేస్తున్నాం ఎదురు తీరితే కేసులు పెడుతున్నాం ఇంకేమైనాయితే దాడులు అని చెప్పాలి మీరు మీరు ఇదే చెప్పాలి అంతకు మించి ఒక్క మాట నోట్లకి బయటికి వస్తే గ్రామాలలో ఉండే ప్రజలు మిమ్మల్ని పొలిమేర పొలిమేర కూడా రానియరు ఏం చేసిల్లండి ముఖ్యమంత్రిని పాపం ఆయనని అమాయకమైన ముఖ్యమంత్రి అయిన పాపం మహా అమాయకుడు పాపం ఆయన మొత్తం అష్టదిగ్బంధనని చేస్తుంది అని నేను ఏం చేయాలి ఇప్పుడు మంత్రులు నిన్న ముచ్చట హెలికాప్టర్ కోసం అలిగిపోయాయి ఈ ఇంకేం ఇంకేముంటుంది చెప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ ఆలోచించరు ప్రజల ప్రయోజనాల కోసం కాదండి ఇక్కడ సొంత ప్రయోజనాల కోసమే పనిచేస్తారు ముఖ్యమంత్రి ప ముఖ్యమంత్రిని పనిచేయనియరు మంత్రులు చక్కగా పనిచేయరు పోనీ ఢిల్లీకి సంబంధించిన పరిపాలన వీళ్ళు ఉన్నది వాళ్ళన్నా చక్కగా చేస్తారంటే ఎవరు చేయరు ఎక్కడ వేసిన గొంగడికి అక్కడే ఇక జరిగేది ఏముంటుంది ఇగో సర్కారు ప్రయారిటీ తగ్గే ప్రమాదం ఉందంటున్నా ఇంకొందరు అవును ఢిల్లీ నుండి వచ్చిన నేత ప్రమా పాదయాత్ర ఎందుకు అసలు ఇప్పుడు సోనియా గాంధీ ప్ర పాదయాత్ర చేసిందంటే దేశవ్యాప్తంగా ఆమెకు పబ్లిసిటీ ఉంది ప్రియాంక గాంధీ చేసిందంటే అప్కమింగ్ లీడర్గా వచ్చి ఎంతో కొంత రాహుల్ గాంధీ చేసిండంటే ఎన్నో సంవత్సరాలుగా ప్రమాద ప్రధాని కావాలనే ఆశతో పనిచేస్తాడంటే ఆయన కొంత క్రెడిబుల్ రేవంత్ రెడ్డి చేసిండంటే ఈ ప్రాంత బిడ్డ ఇక్కడి వ్యక్తి దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఆయన చేసిండే ఒక అర్థం ఉంది లేదు మంత్రులు అంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బిడ్డలు వాళ్ళు చేయడంలో తప్పు లేదు కానీ ఢిల్లీకి సంబంధించిన నేతలు వచ్చి చేస్తే ఏమత్తుంది లొట్టపీస్ వస్తుంది ఇంకొకటి విపక్షాలు ఖచ్చితంగా అడ్డుకుంటాయి ఎందుకు అడ్డుకోవద్దు వీళ్ళను ఏ ఏం చేసి అని ఏం చేసిరని విపక్షాలు కాదు అందరు అడ్డుకుంటారు ఇక్కడ పాదయాత్ర చేయదలుచుకుంటే రేవంత్ రెడ్డిని చేయమని చెప్పు రేవంత్ రెడ్డి చేస్తే జర సూన్ కన్నా వార్త చదవని కన్నా కొంచెం అందం ఉంటుంది లేకపోతే ఇంకా గంతే ఉంటుంది ఇక చూడు రే